జర్నలిస్టులను పూర్తిగా విస్మరించారు అనే చెప్పాలి. ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందైనా సరే అది చేస్తాం, ఇది చేస్తాం, మీకు ఇళ్ల పట్టాలు ఇస్తాము, అట్లానే మీ అందరికీ కూడా డబుల్ బెడ్రూమ్లు కట్టించేస్తాం అని చెప్పేసి రకరకాల హామీలు చెప్పి ఒక్కటి కూడా నెరవేర్చేటటువంటి పరిస్థితి కనిపించట్లేదు. ఏ జర్నలిస్టు కూడా ఇవాళ రాష్ట్రాల్లో చూసేటట్లయితే తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ఎక్కడా కూడా వాళ్ళ మొహాల్లో చిరునవ్వు అనేది లేదు. ఎందుకంటే వాళ్ళ యాజమాన్యాలు జర్నలిస్టులకంటూ ఒక రూపాయి ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ప్రభుత్వాలు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి సీనియర్ జర్నలిస్టులను కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. అందుకే మన జర్నలిస్టులకు తరఫున నేను ఒకటే ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే మీరు అక్రిడేషన్లు అనేది కమిటీలను అనౌన్స్ చేస్తారు లేదా డైరెక్ట్గా ఇచ్చేస్తారు, ఇమీడియట్లీ మీరు జర్నలిస్టులకి అక్రిడేషన్లు అనేవి మంజూరు చేయాలి. అలాగే మీరు ఎన్నికలకు ముందు గత ప్రభుత్వం టైంలో మీరు హామీ ఇచ్చారు, నెరవేర్చలేదు. ఇప్పుడు చెప్తున్నాం చంద్రబాబు గారిని, అలాగే మన కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి భాగస్వాములైనటువంటి మన పవన్ కళ్యాణ్ గారిని, బీజేపీ పార్టీ వారికి మనం ఒకటే తెలియజేస్తా ఉన్నాం, జర్నలిస్టులకి పక్కాగా మూడు సెంట్లు ఇళ్ల స్థలం ఇవ్వాలి, ఇంటి నిర్మాణం చేపించి ఇవ్వాలి. అది మేము కోరింది కాదు, మీరు ప్రకటించిందే. రెండోది, తక్షణమే అక్రిడేషన్లు ఇవ్వాలి. మూడోది వచ్చేసి ప్రతి ఒక్క సీనియర్ జర్నలిస్టులకి గౌరవ వేతనంగా ఐదు వేల రూపాయలు ఇవ్వాలి. అలాగే వర్కింగ్ జర్నలిస్టులు ప్రతి ఒక్కరికి కూడా ఐదు వేల రూపాయలు మీరు గౌరవ వేతనం ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అలాగే విద్యకు సంబంధించి కూడా జర్నలిస్టు పిల్లలకు జీరో నుంచి పీజీ వరకు మనము ఉచిత విద్య అందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. ఖచ్చితంగా జర్నలిస్టులందరికీ కూడా మీరు ఇటువంటి రాయితీలు ఇవ్వడం కానీ లేదా పూర్తిగా ఉచిత విద్య అయినా సరే ఒక జీవో ప్రకారం దాన్ని విడుదల చేసి మాకు రక్షణ కల్పించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. నెక్స్ట్ వచ్చేసి జర్నలిస్టుల మీద దాడులు ఎక్కడ చూసినా కానీ ఈ మన పేపర్లలో కానీ మన మీడియాలో కానీ ఒక స్వేచ్ఛగా రాసేటువంటి పరిస్థితులు వాళ్ళు కనిపించట్లేదు. ఏదన్నా నిజాన్ని మనం వెలికి తీసి బయటికి తెచ్చేటట్లయితే వాళ్ళ మీద ఏదో రకంగా తప్పుడు కేసులు పెట్టడము, అలాగే జర్నలిస్టుల మీద దాడులు చేసేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఒకటే చెప్తున్నాం, జర్నలిస్టుల మీద కనుక ఎక్కడ దాడి జరిగినా యూనియన్ మొత్తాలు అన్ని యూనియన్లు ఏకమవుతాయి. మన ఏపీడబ్ల్యూజేఎస్ ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఎవరైతే బాధిత జర్నలిస్టులు ఉంటారో వారికి న్యాయం జరిగేంత వరకు పోరాడుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వాలకు చెప్తా ఉన్నాం, ఒక మూడు నెలలు గడువిస్తా ఉన్నాం. మీరు గనక గతంలో అనుకున్న విధంగా ఇళ్ల పట్టాలు, అలాగే ఇంటి స్థలము, ఇంటి నిర్మాణము, అక్రిడేషన్లు కనుక ఇవ్వకుండా తాత్సారం చేసేటటువంటి పరిస్థితి ఉండేటట్లయితే భవిష్యత్తులో ఆమరణ నిరాహార దీక్ష ప్రతి జిల్లాలో కూడా ఏపీడబ్ల్యూజేఎస్ ఆధ్వర్యంలో జర్నలిస్టుల న్యాయమైన కోరికల కోసం ఖచ్చితంగా ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటామని చెప్పేసి తిరుపతి సమావేశం సాక్షిగా చెప్తా ఉన్నాము. కాబట్టి ప్రభుత్వాలు తక్షణమైనా సరే స్పందించి ఇమీడియట్లీ మేము కోరుతున్నటువంటి తీర్చలేనివి కాదు, గొంతెమ్మ కోరికలు కాదు, కనీసం మాకు ఇవ్వాల్సినటువంటి గౌరవం మాకు ఇవ్వండి, మాకు ఇటువంటి రాయితీలను కల్పించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.